ర్యాగింగ్ భూతానికి ఎంతోమంది విద్యార్థులు బలైపోతున్నారు. అటువంటి ర్యాగింగ్ భూతానికి తిరుపతి జిల్లా సత్యవేడు సిద్ధార్థ కాలేజీలో ఒక విద్యార్థిని తోటి విద్యార్థులు విచక్షణారహితంగా ఆ విద్యార్థిపై దాడి చేయటం జరిగింది. కాళ్ళతో తన్నటం జరిగింది. విచక్షణారహితంగా మన తోటి విద్యార్థి అని మర్చిపోయి కూడా మానవత్వం లేకుండా రాక్షసుల్లాగా తోటి విద్యార్థిని ఎలా హింసించారో ఒక్కసారి ఈ Video చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. చూశారుగా, ఇలాంటి ఘటనలు ఇంకెన్ని జరగాలి? సిద్ధార్థ కాలేజీ హాస్టల్, సత్యవేడు, తిరుపతి జిల్లా. సోషల్ మీడియాలో Video వైరల్ అవుతూ ఉంది. ఇటువంటి సంఘటనలు ఇంక ఎన్ని జరిగితే ప్రభుత్వాలు మారుతాయి? పాలకులు ఇటువంటి సంఘటనలు ఎన్ని జరిగితే మారుతారు? కానీ పాలకులకి ఏ ప్రభుత్వమైనా, అది ఈ ప్రభుత్వమే కాదు, నేను ఏ ప్రభుత్వాన్నైనా ఇలాగే ప్రశ్నిస్తున్నాను.
స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా బలమైన చట్టాలను మనం తయారు చేసుకోలేక ఎలా బతుకుతున్నాము అంటే ఒకరిపై ఒకరు కొట్టుకుంటూ, ఒకరిపై ఒకరు తన్నుకుంటూ విచక్షణ రహితంగా దాడులు చేస్తుంటే మనుషులకి భయం లేకుండా పోతా ఉంది. అవతల వ్యక్తిపై మనం దాడి చేస్తే ఈ చట్టాలు మనల్ని బతకనివ్వవు అనే భయం ఎప్పుడైతే మనిషిలో కలుగుతుందో అప్పుడే ఇటువంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. అరే మనల్ని ఎవరు ఏం చేయలేరు, మా ఎమ్మెల్యే కాపాడతాడు, మా ఎంపీ కాపాడతాడు, మా ముఖ్యమంత్రి కాపాడతాడు, మా నాయకుడు కాపాడతాడు అని జనాలు విచ్చలవిడిగా అధికారం ఉంది కదా, అధికారం మనది కదా అని విచక్షణ రహితంగా బరి తెగించి ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటూ ఉంటే చట్టాలు ఇక దేనికి, ప్రభుత్వాలు దేనికి అని నేను ఈ Video ద్వారా ప్రశ్నిస్తున్నాను. బలమైన చట్టాలు తయారు చేసుకోకుండా ర్యాగింగ్ అనే భూతానికి రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎంతోమంది విద్యార్థులు బలైపోతున్నారు, ఎంతోమంది ఆత్మహత్యలకు గురవుతున్నారు. ఈ ర్యాగింగ్ భూతాన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? చట్టాలు తయారు చేయటం మన వంతు. ప్రజాప్రతినిధుల్ని అసెంబ్లీకి కానీ పార్లమెంటుకి కానీ పంపేది ఎందుకు? కొత్త చట్టాలు తయారు చేసుకోవడానికి, ప్రజలకు శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా చూడడానికి, శాంతి భద్రతలు ప్రజలకి కల్పించడానికి. ఈరోజు శాంతి భద్రతలకు ఆఘాతం కలుగుతూ ర్యాగింగ్ అనే భూతం మహమ్మారిగా తయారై తోటి విద్యార్థులు ఒక విద్యార్థిని ఇలా విచక్షణ రహితంగా దాడి చేస్తుంటే మనం ఏం చేయలేకపోతున్నాం. తప్పు చేసిన వాడిని నడి వీధిలోకి తీసుకొచ్చి ఆ తప్పు మరొకసారి చేయకుండా ప్రజల సమక్షంలో అతన్ని కఠినంగా శిక్షిస్తే మరోసారి తప్పు జరగదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ప్రజాస్వామ్యం అనుకుంటూ ఈరోజు ఎంతోమంది విద్యార్థులు కానీ మహిళలు కానీ బలైపోతున్నారు. కాపాడలేకపోతున్నాం రాజకీయ నాయకుల వల్లే. మా నాయకుడు నన్ను కాపాడుతాడు అనే భరోసా ప్రజల్లో ఉండటం వల్లే అధికారం ఉన్నవాళ్ళు అధికారం లేని వాళ్ళపై దాడి చేస్తారు. బలం ఉన్న విద్యార్థి బలం లేని విద్యార్థిపై దాడి చేస్తాడు. విచక్షణ రహితంగా ఇలాంటి దాడులను ప్రభుత్వాలు ఎందుకు అరికట్టలేకపోతున్నాయి? ర్యాగింగ్ అనే మహమ్మారి భూతాన్ని ఎందుకు మీరు చిన్నదిగా చూస్తున్నారు? ఇంకెంతమంది విద్యార్థులు ఇలా బలైపోవాలి అని నేను ఈ Video ద్వారా ప్రశ్నిస్తున్నాను.